Hello everyone, welcome back to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుంది. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరింత మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లవి చక్రధర్ని కలవడానికి స్టేషన్కి అయితే వస్తుంది. ఎందుకు డాడ్ ఆ డాక్యుమెంట్స్ని మనలో దాచిపెట్టావు? అసలు ఆ డాక్యుమెంట్స్ అవనికి దొరకపోయి ఉంటే ఈరోజు నేను అరెస్ట్ చేసేవాళ్ళు కాదు కదా అంటుంది. అప్పుడు చక్రధర్, ఆ డాక్యుమెంట్స్ దొరకపోయినా కూడా నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు, ఎందుకంటే ఆ ఫైనాన్షియల్ గాడు చాలా తెలివిగా నాకు తెలియకుండా నేను చెప్పిన ప్లాన్ని, నా మాటలని తన ఫోన్లో వీడియో తీశాడు. నన్ను అరెస్ట్ చేయించడానికి వాడు చూపించిన ఆ ఒక్క వీడియో చాలమ్మా. అయినా నన్ను అరెస్ట్ చేయించినందుకు నాకేం బాధ లేదు, కానీ ఆవని మీనాక్షుల గురించి చాలా భయపడుతున్నా అని చెప్తాడు. ఇక పల్లవి, ఎందుకు డాడ్ వాళ్ళ గురించి భయపడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు చక్రధర్, అసలు ఆ అవని ఎవరన్నది తెలిస్తే నా పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం నీకు కానీ మీ అమ్మకు కానీ దక్కకుండా పోతుంది. మన ఆస్తి మొత్తం ఆ అవనికి సొంతం అవుతుంది, ఎందుకంటే మీనాక్షి ఎవరో కాదు, నా మొదటి భార్య అని చెప్తాడు. అప్పుడు పల్లవికి గుండె అదురుతుంది. ఏమంటున్నారు డాడ్ అంటుంది. అప్పుడు చక్రధర్, అవునమ్మా, నేను అంటున్నది నువ్వు వింటున్నది నిజమే, మీనాక్షి నా మొదటి భార్య, అవని నీకు సొంత అక్క అని నిజమైతే చెప్పేశాడు. ఇక ఆ మాటకి పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తల పట్టుకొని, డాడ్ నాకు తల తిరుగుతుంది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు అంటున్నది నిజమేనా అంటుంది. అప్పుడు చక్రధర్, అవునమ్మా, నాకు పెళ్ళైందని కానీ నాకు ఇద్దరు పిల్లలున్నారు అని కానీ మీ అమ్మకి ఇప్పటి వరకు తెలియదు. మీనాక్షి మీద ఉన్న మోజుతో తనని పెళ్లి చేసుకున్నాను, ఆస్తి వస్తుంది అన్న ఆశతో మీ అమ్మని పెళ్లి చేసుకున్నాను. అయినా మీనాక్షి నా మొదటి భార్య అన్న విషయం మీ అమ్మకి ఇప్పటి వరకు తెలియదు. కానీ మీ అమ్మని పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులకే నేను రెండో పెళ్లి చేసుకున్నాను అనే విషయం మీనాక్షికి తెలిసిపోయింది. ఇక ఆ విషయంలోనే మాకు చాలా గొడవలు కూడా జరిగాయి. ఇక మీ అమ్మకి మీనాక్షి విషయం తెలిసే నన్ను వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతుందోనని చాలా భయపడిపోయాను. అందుకే నా పరువుని కాపాడుకోవడానికి మీనాక్షిని నా జీవితంలో నుండి వెళ్ళిపోమ్మని చెప్పాను. అందుకు నా ఆస్తి మొత్తం తన పిల్లల పేరు మీద రాసిచ్చాను అని చెప్తాడు చక్రధర్. అప్పుడు పల్లవి, డాడ్ భార్య ఉండగానే రెండో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ నువ్వు చేసిన తప్పుకి నాకు మామకి ఏం లేకుండా పోయింది. అయినా మామయ్య కూడా తన ఇంటిని అవని పేరు మీద రాసిచ్చాడు. ఇప్పుడు మీరు కూడా మీ ఆస్తిని అవనికి చెందేటట్టు మీనాక్షికి రాసిచ్చారు కదా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి డాడ్? అయినా మీరు చేసిన తప్పుకి అవని ముందు నేను తలదించుకుని నిలబడాలా లేక రోడ్డు మీద అడుక్కు తినాలా అంటూ బాధపడుతుంది. డాడ్ అవనికి మీరే నాన్న అని తెలుసా అని అడుగుతుంది. ఇక చక్రధర్, తెలుసమ్మా, ఇంతకాలం తన పిల్లలని నేను చంపేస్తాను అన్న భయంతో నా గురించి వాళ్ళకి నిజం చెప్పలేదు. కానీ ఎప్పుడైతే మీనాక్షి మీ ఇంటికి వచ్చిందో అవని దగ్గర నిజం చెప్తుంది అని చాలా భయపడిపోయాను. అందుకే మీనాక్షిని చంపాలి అని చూసినా కానీ అవనికి దొరికిపోయాను. అప్పుడే నేను తన భర్త అవనికి తండ్రి అన్న నిజం బయట పెట్టింది మీనాక్షి అని చెప్తాడు చక్రధర్. అప్పుడు పల్లవి, అంటే మీరే తండ్రి అన్న విషయం అవనికి చెప్పింది అంటే ఇక తర్వాత తన భర్త కూడా మీరేనని అందరికీ చెప్పేస్తుంది. అప్పుడు నా పరిస్థితి అమ్మ పరిస్థితి ఏంటి డాడ్ అని అడుగుతుంది. అప్పుడు చక్రధర్, నాకు నేనుగా తన భర్త అని చెప్తే గాని మీనాక్షి నా గురించి ఎవ్వరికి చెప్పదు. ఒకవేళ చెప్పినా కూడా ఎవ్వరు నమ్మరు. ఇక ఎందుకంటే నేను మీ అమ్మని పెళ్లి చేసుకునేటప్పుడే మీనాక్షికి నాకు జరిగిన పెళ్లికి సంబంధించిన అన్ని ఆధారాలు తన దగ్గర లేకుండా చేశాను. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒకటే, అవని దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకోవడానికి ప్రయత్నించు. ఆ డాక్యుమెంట్స్ లేకపోతే మన చేతి నుండి చిల్లి గవ్వ కూడా అవనికి వెళ్ళదు. అయినా నేను మీనాక్షికి భర్తను, అవనికి తండ్రిని అన్న నిజం ఎవ్వరు కూడా తెలియకుండా ఉండాలి అంటే ముందు మీనాక్షిని అక్కడ ఉండకూడదు. అవసరమైతే తనని చంపడానికి కూడా వెనకాడకు అని పల్లవిని రెచ్చగొడతాడు చక్రధర్. ఇక సీన్ కట్ చేసే పల్లవి ఇంటికైతే వస్తుంది. ఇక అవని వంటగదిలో పని చేస్తూ ఉంటుంది. అవనిని చూడగానే పల్లవి అక్కడే ఆగిపోతుంది. నా తండ్రి నీ తండ్రి ఒక్కరే అని ఈ లోకానికి తెలిసే నీ రేంజ్ పెరిగిపోతుంది. అలా జరగకూడదు అంటే ముందు మీ అమ్మని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి అని తన మనసులో బలంగా అనుకుంటుంది. ఇక పల్లవి అవనిని అలా చూడడం మీనాక్షి గమనిస్తుంది. అప్పుడే కమల్ కూడా వచ్చి ఎందుకలా సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. కానీ పల్లవి సైలెంట్గా ఉండిపోతుంది. అవని గమనించి పల్లవి దగ్గరికైతే వస్తుంది. అప్పుడు పల్లవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కమల్, నీ ముఖంలో టెన్షన్, నీ కళ్ళలో కన్నింగ్నేషన్, అసలు నీ మనసులో దురుద్దేశం ఉంది అనిపిస్తుంది. నీకు తెలిసిన నిజమేంటో దాస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఏంటా నిజం అంటూ నిలదీస్తాడు కమల్. అప్పుడు పల్లవి, నీ డౌట్స్కి నేనేం చెప్పలేను, కానీ నువ్వు ఏం చేసినా నీ ఫేస్ అమాయకంగానే ఉంటుంది కదా, నేను కూడా ఏం చేయకపోయినా నా ఫేస్లో కన్నింగ్ కనిపిస్తుంది అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు కమల్, కవరింగ్ చేయడంలో కాంపిటీషన్ పెడితే నీకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అంటూ వెటకారంగా మాట్లాడతాడు. ఇక పల్లవి కోపంతో రూమ్లోకి వెళ్తుంటే అక్కడే మీనాక్షి ఉంటుంది కాబట్టి తనని చూసి ఆగిపోతుంది. అప్పుడు కమల్, ఏంటి అలా చూస్తున్నావు అంటాడు. ఇక పల్లవి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కమల్ వదినకి తనకి ఇష్టమైన వంటలు బజ్జీలు చేయమని చెప్పేసి తను కూడా బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు మీనాక్షి వచ్చి, అమ్మ అవని, నువ్వు పల్లవిని గమనించావో లేదో కానీ తను నిన్ను ఏదో చేయాలి అని చూస్తుంది. అయినా వాళ్ళ నాన్నని అరెస్ట్ చేసినందుకు నేను ఏదైనా చేస్తుందేమోనని చాలా భయంగా ఉందమ్మా అంటూ బాధపడుతుంది మీనాక్షి. అప్పుడు అవని, అమ్మ తను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా చివరికి తనే ఇరుక్కుపోతుంది. అయినా దీని గురించి నువ్వేం భయపడకు, ఎక్కువగా ఆలోచించకు అంటూ అమ్మకి ధైర్యం అయితే చెప్తుంది అవని. ఇక సీన్ కట్ చేసే పల్లవి చక్రధర్ని జైలు నుండి ఎలా బయటికి తీసుకురావాలి అని తెగ ఆలోచిస్తూ ఉంటుంది. అందుకు శ్రేయని హెల్ప్ అడగాలి అనుకుంటుంది. మరి శ్రేయ పల్లవికి ఏ విధంగా హెల్ప్ చేస్తుంది అనేది రేపటి వీడియోలు చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.